Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy, I'm positive. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. ఓకేనా? చాలామంది క్యాండిల్ వ్యాక్స్ చేయండి, క్యాండిల్ వ్యాక్స్ చేయండి అక్క అని అడుగుతున్నారు. చేశాను. చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. దాంట్లో అక్కడ ఎనర్జీస్ ప్రకారం నేను చెప్పానంట, నాకు గుర్తులేదు. దాంట్లో లోటస్కి సంబంధించి మీ ఇద్దరికి మెమోరీస్ ఉన్నాయి, కిడ్నీ ఎవరికో కిడ్నీస్ లేవు అని నేను వీడియోలో ఏదో చెప్పానంటే నాకు గుర్తులేదు. అక్కడ ఆ రోజు ఎనర్జీస్ ఏమొచ్చినాయి అది నేను చూసి చెప్తాను, అంతే, నాకు గుర్తుండవు. సో నాకు నెంబర్ ఆఫ్ ఫీడ్బ్యాక్స్, అక్క పర్లేదు మీరు చూపించినా పర్లేదు యూట్యూబ్లో ఇబ్బంది లేదు అని చెప్పారు. సో వాళ్ళు వాళ్ళ మెమొరీ, వాళ్ళు వెళ్ళినప్పుడు, వాళ్ళ పర్సన్ తోటి వెళ్ళినప్పుడు ఆ మెమోరీస్ని, అప్పటి ఫొటోస్ని నాకు ఇట్లా తీసి పంపించారు. చూడండి, ఇలా తీసి పంపించారు లోటస్ దీంట్లో ఉన్నప్పుడు ఈ మెమోరీస్ అన్నీ తీసి పంపించారు. కరెక్ట్ అక్క మీరు చెప్పింది. And wait a moment.
Madam
నమస్తే మేడం. నిన్న మీరు పెట్టిన video మొత్తం నాకే అందింది. దాంట్లో జరిగే స్టోరీ అంతా నాదే మేడం. కిడ్నీ లేదన్నారు చూసారా, ఆ కిడ్నీ కూడా నాకే లేదు మేడం. మాది తాడేపల్లి, నా పేరు గోపమ్మ.
హాయ్ మేడం, నేను సనా మేడం. మేడం, మీరు నిన్న క్యాండిల్ words రీడింగ్ చెప్పినారు కదండి మేడం, అది అంతా కరెక్ట్ చెప్పినారు మేడం. నాకు ఎంత ఆ రీడింగ్ మొత్తం నాకు రెజినేట్ అయింది మేడం. ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పినది, ఆ గణేష్ సంబంధించిన ఎందుకు సిచ్యువేషన్ అనేది, ఎస్ ఇన్సల్ అని చెప్పినది, అదంతా నాకు రెజినేట్ అయింది మేడం. Thanks madam, అంత కరెక్ట్గా చెప్తారు మేడం మీరు. నిజంగంటే మా బుజ్జి వాణి అక్క మేడం మీరు నిజంగంటే. మేడం ఇంకోటి మేడం, మా ఇంటికాడ ఒక ఆమె వచ్చి
ఇవన్నీ ఇక్కడ రిలీజియస్ కూడా ముస్లిమ్స్ అయినా వాళ్ళ పర్సన్కి తనకి మధ్య గణేష్కి స్వామికి సంబంధించిన మెమొరీస్ ఉన్నాయి, అది నేను ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకున్నాను అక్క, పంపించాను అని చెప్పారు. అండ్
వాణి అక్క, హాయ్ అక్క, ఎలా ఉన్నారు అక్క? బాగున్నారా అక్క? మీ మోటివేషన్ వీడియోస్ వల్ల, మీరు ప్రతిరోజు అప్డేట్ చేసే వీడియోస్ వల్ల నేను ఆ వీడియోస్ చూసి నాకు నేను మోటివేషన్ చేసుకున్నాను అక్క. బిఫోర్ ముందు నేను ఎలా ఉన్నానో తెలియదు కానీ ఇప్పుడు ఆఫ్టర్ మీ వీడియోస్ చూసిన తర్వాత మీరు చెప్పిన మాటల వల్ల, మీరు పెట్టే పోస్ట్ వల్ల కానీ నాలో చాలా కొంత మార్పు వచ్చింది. అంటే ఫస్ట్ ఉన్నింది వాళ్ళు వస్తారు అనేసి హోప్తో, కానీ బట్ ఇప్పుడు చూసిన తర్వాత ఏంటంటే నాకు నేను ప్రశాంతంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను. ఎటువంటి ప్రాబ్లం లేదు, చాలా చాలా హ్యాపీగా ఉన్నాను అక్క. మీ వీడియోస్ వల్ల ఇంకా చాలా మంది ఒక హోప్తో ఉన్న వాళ్ళు అలాంటివి కాకుండా వాళ్ళ లైఫ్ని వాళ్ళు చూస్ చేసుకొని మంచి మార్గంలో వెళ్ళడం అనేది చూసుకోవాలి. మీరు ఇలాగే మంచి మంచి వీడియోస్ని పోస్ట్ చేయాలక్క. Thank you, thank you so much Vani అక్క.
హాయ్ సిస్టర్, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. టుడే రీడింగ్ ఎక్సలెంట్ మేడం. చాలా అంటే చాలా, ఇంకా ఉన్నది ఉన్నట్టు యాజ్ it is అలా చెప్పేశారండి. నిజంగా, ఎందుకంటే మేము చేసిన అంటే మంచి అనొచ్చు, చెడు అనొచ్చు, అన్ని విధాలుగా తన్ని సాటిస్ఫాక్షన్ అన్ని విషయాల్లో హెల్ప్ అనొచ్చు, ఏదో రకంగా అంటే లైట్గా తీసుకుంటే ఆ పెయిన్ ఎంత పెయిన్గా ఉంటుందో అది ఆ పెయిన్ అనుభవించిన వాళ్ళకే తెలుస్తుందండి. ఈ రోజు మేము ఆ పెయిన్ చాలా అనుభవిస్తున్నాము. దానికి మేము కోరుకునేది divine కానీ ఏది ఏం పూజ చేసినా ఒక్కటి మేము చేసింది వాళ్ళ మైండ్లో పెట్టుకొని బాధపడే రోజులు రావాలని మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాము. బాధపడి ఏదో రోజు సారీ చెప్తారనే విషయంతో ఎదురు చూస్తున్నామండి. Thank you sister, thank you madam.
ఇట్లా నెంబర్ ఆఫ్ మెసేజెస్ పెట్టున్నారు. ఇంకా ఉన్నాయి. ఫొటోస్, ఇమేజెస్తో సహా పెట్టున్నారు. ఓకేనా? కొన్ని వాళ్ళ ప్రైవేట్ ఇది ఉన్నాయి కాబట్టి నేను అవి చూపెట్టను. సరే, పక్కన పెట్టేస్తే వచ్చేద్దాం, టాపిక్లోకి వచ్చేద్దాం. రైట్, ఇక్కడ మీ soulmate మీకు ఏమి కన్ఫెస్ చేయాలి, తన మనసులోని భావాలు, తన మనసులోని feelings, తన మనసులోని emotions, తన మనసులోని బాధలు, తన మనసులోని మీకు చెప్పాలనుకుంటున్న ఏమి మీకు కన్ఫెస్ చేయాలనుకుంటున్నారు, A to Z మొత్తం చూద్దాం ఈరోజు. ఓకేనా? రైట్, మీ person name, date of birth చెప్పుకుంటూ ఉండండి 3 times are 5 times. Me person ఫేస్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఓకేనా? Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్, వాళ్ళ soulmate వాళ్ళకి ఏం కన్ఫెస్ చేయాలి అనుకుంటున్నారు, వాళ్ళ మనసులోని భావాల్ని. I have not given up on you at all, even though it seems in third. ఒకవేళ మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ విషయంలో వాళ్ళు మిమ్మల్ని వదలరంట, ఈ రిలేషన్ని వదలరంట. నెవర్, ఎప్పటికీ అది జరగదని చెప్తున్నారు. I listen to the wrong people, they were telling me lies about you, third party situations. మీ మీద ఎవరో తనకి రాంగ్ చెప్పుడు మాటలు బాగా చెప్పారంట, అది నెగిటివ్గా. రాంగ్ పీపుల్, వాళ్ళు చెడ్డవాళ్ళు, నీ మీద చాలా అబద్ధాలు చెప్పారు నాకు. మేబీ అది మీ థర్డ్ పార్టీస్ కూడా అయ్యుండొచ్చు అని ఈ పర్సన్ చెప్తున్నారు. నేను చాలా విన్నాను నీ గురించి, వాళ్ళు నెగిటివ్గా చెప్పడం అని చెప్తున్నారు మీ person. I wish I could have loved you the way you deserve to be loved. వాళ్ళ చెప్పుడు మాటల వల్ల మీ పర్సన్ మీతో చాలా రూడ్గా, చాలా అన్యాయం చేశారంట మీకు. కానీ మీ ప్రేమని మిమ్మల్ని ఎలాంటి గొప్ప స్థానంలో పెట్టాలో అలాంటి డిజర్వ్డ్ ప్లేస్‌లో మిమ్మల్ని పెట్టలేకపోయారంట. మీకు ఆ స్థానం ఇవ్వలేకపోయారంట. మీకు తను డిజర్వ్ కాదు. మీకు ఇంత స్ట్రగుల్స్ తను ఇవ్వడానికి మీరు అలాంటి అర్హత అయిన వ్యక్తి కాదు. అంటే మిమ్మల్ని బాధ పెట్టదగిన వ్యక్తి కాదు మీరు. మిమ్మల్ని బాధ పెట్టిన దానికి మీరు దానికి డిజర్వ్ కాదు అని చెప్తున్నారు. You got my point? మిమ్మల్ని బాధ పెట్టిన దానికి మిమ్మల్ని బాధ పెట్టదగిన వ్యక్తి కాదు మీరు. మీరు మంచి వ్యక్తి. నేను వేరే వాళ్ళ అబద్ధాలకి నీ గురించి వేరే వాళ్ళు నాకు అబద్ధం చెప్పి నా మనసుని ఇలా ఇరిచేశారు. నేను అలా నీతో బిహేవ్ చేయడానికి రీజన్ అదే. కానీ నువ్వు అంత బాధకి నిన్ను బాధ పెట్టదగిన పర్సన్‌వి కాదు నువ్వు. నువ్వు మంచి వ్యక్తివి. నేను ఇప్పుడు తెలుసుకున్నాను అని చెప్తున్నారు. Nobody is like you. You are irreplaceable. You are special for me. చెప్పాను కదా! ఎవరు నీలాగా లేరు. నువ్వు నా మనసులో, నా గుండెల్లో, నా లైఫ్‌లో ఇర్రీప్లేసబుల్, మార్చతగిన, ఎవరు ఆ ప్లేస్‌కి నేను ఇవ్వలేని ఆ ప్లేస్‌ని నువ్వు నా గుండెల్లో ఉన్న స్థానాన్ని, ఆ ప్లేస్‌ని ఎవరికీ నేను ఇవ్వలేను. నువ్వు అంతటి హై పొజిషన్‌లో ఉన్నావు నా మనసులో ఇప్పుడు అట్ ప్రెజెంట్ అని కన్ఫెస్ చేస్తున్నారు. మేబీ మీ ఇద్దరి మధ్య పాస్ట్‌లో ఎవరో మీ మీద నెగెటివ్‌గా ఈ పర్సన్‌కి చెప్పారంట. ఆ మాటల్ని పట్టుకొని ఈ పర్సన్ థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లోకి వెళ్ళిపోయారు. ప్లస్ వేరే అదర్ రిలేషన్‌లోకి మిమ్మల్ని లీవ్ చేసి అనకూడని మాటలు అనేసి వేరే రిలేషన్‌లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు మీ యొక్క వాల్యూస్, మీ యొక్క emotions, మీ యొక్క కేరింగ్ ఎలా ఉంది అవన్నీ నిజానిజాలు తెలుస్తున్నాయి ఆ పర్సన్‌కి. తెలిసినప్పుడు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. నేను నిన్ను అలా ట్రీట్ చేయకుండా ఉండాల్సింది నెగెటివ్‌గా. నువ్వు దానికి డిజర్వ్ కాదు. నువ్వు నా మనసులో ఒక సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్నావు. ఆ ప్లేస్‌ని నేను ఇంకెవరికీ కూడా ఇవ్వలేను ఇక మీదట. నువ్వు చాలా స్పెషల్ పర్సన్ నాకు అని చెప్తున్నారు. I want to apologize for all dirty things I did to you. I wish you give me another chance. నేను నీకు క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను. దేనికి అనంటే, నేను నీ విషయంలో చేసిన నీచ నికృష్టమైన బిహేవియర్‌కి, నీచ నికృష్టమైన పనులకి నేను నీకు అపాలజీ చెప్పాలి. అంటే క్షమాపణ చెప్పాలి అనుకుంటున్నాను. నాకు ఇంకో ఛాన్స్ ఇస్తావా? అంటే ఇంకొక సెకండ్ ఛాన్స్ ఇస్తావా నీ లైఫ్‌లోకి రావడానికి అని అడుగుతున్నారు.
My life is a big mess now. Please give me some time to recover my past issues. Don't give up please. ఈ పర్సన్ తన చేతులారా తన లైఫ్‌ని అతలాకుతలం చేసేసుకున్నారు. మొత్తం మెస్ చేసేసారు. తన కన్‌ఫ్యూజన్స్, తన ఇమ్మెచ్యూరిటీ, తన చెప్పుడు మాటలు వినే ధోరణి వల్ల మీ గురించి అబద్ధాలు చెప్పారే అనుకోండి, మీరేంటో వాళ్ళకి తెలీదా? మీరేంటి ఇప్పుడు మనకెవరన్నా ఏదైనా చెప్పినా మనకంటూ ఒక విచక్షణ ఉంటుంది కదా! మనకంటూ ఒక బుద్ధి ఉంటుంది కదా! ఆ పర్సన్ ఎలాంటి వాళ్ళు? అలా అనేవాళ్ళా? కాదా? నిజానిజాలు తెలుసుకొని వాళ్ళ మీద తిరిగి మాట్లాడాలి మనం అనే ఒక విచక్షణ ఉంటది మనలాంటి వాళ్ళకి. కానీ మీ పర్సన్ లాంటి వాళ్ళకి చెప్పుడు మాటలు వినేసి అందులో నిజమెంత, అబద్ధమెంత తెలుసుకోకుండా నీచ నికృష్టంగా బిహేవ్ చేసేసి, నీచ నికృష్టంగా మాట్లాడేసి, ఎదుటి వాళ్ళని బాధ పెట్టేసి, రిలేషన్ని ఎండ్ చేసేసుకొని, ఫాస్ట్ ఇమ్మెచ్యూర్ యాక్షన్స్ తీసుకొని, తొందరపాటు నిర్ణయాలతో వేరే రిలేషన్‌లోకి జంప్ అయిపోవడము, వేరే అనదర్ థర్డ్ పార్టీస్ తోటి కలవడము, ఇవన్నీ తొందరపాటు నిర్ణయాలు కదా! నిజం ఎప్పటికైనా నిలకడగా తెలుస్తుంది. వాళ్ళు చేసిన తప్పులు ఎప్పటికైనా వాళ్ళకి తెలుస్తాయి ఖచ్చితంగా. ఆ రోజు రెపెటెన్స్ ఫీల్ అవుతారు. పశ్చాత్తాప పడతారు. పెద్ద మనసు ఉన్నోళ్ళేంటంటే డైరెక్ట్‌గా వచ్చి నేను నీ విషయంలో ఇలా చేశాను, తప్పైపోయింది, నన్ను క్షమించు అని అడుగుతారు. ప్రేమ ఉన్నవాళ్ళు, నిజంగా ఆ గట్స్ ఉన్నోళ్ళైతే. తప్పు చేసినప్పుడు చేస్తున్నప్పుడు ఉండే గట్స్ సారీ ఆ తప్పును ఒప్పుకోవడంలో ఎందుకుండదు? అలా ఉన్నోళ్లే గొప్పోళ్ళు నా దృష్టిలో. తప్పులు అందరూ చేస్తారు. కానీ దాన్ని రెక్టిఫై చేసుకొని ఒప్పుకునే మనస్తత్వం ఉండేవాళ్ళు చాలా గొప్ప నా దృష్టిలో. సో, మీ పర్సన్ కూడా మీకు సారీ చెప్పాలనుకుంటున్నారు. తన లైఫే ఇప్పుడు తన చేజేతులారా మెస్ చేసేసుకున్నారు. అతలాకుతలం చేసేసుకున్నారు. ఇంకొక ఛాన్స్ మీరు తన పాస్ట్ ఇష్యూస్ అన్నీ సాల్వ్ చేసుకోవడానికి, మళ్ళీ తన లైఫ్‌ని ఒక అలైన్‌మెంట్‌లో పెట్టుకోవడానికి తనకి కొంత టైం కావాలంట. మీరు మాత్రం తనని వదలొద్దు, గివ్ అప్ చేయొద్దు. ఫస్ట్ కార్డ్ కూడా అదే చెప్పున్నారు. గివ్ అప్ చేయొద్దు. నేను వదలలేదు నిన్ను, వదలను కూడా. ఈవెన్ దో నేను థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఉన్నా కూడా నేను నిన్ను వదలను. గివ్ అప్ చేయొద్దు. నువ్వు కూడా నన్ను వదలొద్దు. నీ లైఫ్ నువ్వు చూసుకొని నన్ను వదిలేసి దూరంగా వెళ్ళొద్దు అని చెప్తున్నారు. I spent a lot of time thinking about you and our future together. I wish things were different. నేను 24/7 నీ గురించి ఆలోచిస్తూనే ఉన్నాను. ఆలోచన తర్వాత ఆలోచన కంటిన్యూగా నీ గురించి ఆలోచిస్తూనే ఉన్నాను. మన future ఇద్దరం కూడా కలిసిమెలిసి ఉండాలి. మన ఫ్యూచర్‌లో ఇద్దరం కలవాలి. ఎప్పటికీ కలిసుండాలి. మనిద్దరి మధ్య ఏదైతే నెగటివిటీ అంతా జరుగుందో, ఆ నెగటివిటీ అంతా కూడా రిజాల్వ్ అయిపోయి మనిద్దరం ఒక పాజిటివ్ వేలో కలవాలి. మన ఇద్దరి మధ్య చాలా అతలాకుతలం అయిపోయింది రిలేషను. అది నా చేజేతులారా నేను చేసుకున్నదే కావచ్చు. కానీ దయచేసి నేను అవన్నీ సార్ట్ ఔట్ చేస్తాను. నాకు కొంచెం టైం ఇవ్వు. మన ఇద్దరి మధ్య ప్రస్తుతం సిట్యుయేషన్ చాలా డిఫరెంట్‌గా ఉంది. సో, నాకు కొంచెం టైం ఇవ్వు. నేనంతా సరిచేస్తాను. అలైన్‌మెంట్‌లో పెడతాను. ఆ తర్వాత future మనిద్దరం కలిసే ఉందాము అని చెప్తున్నారు. ప్లీజ్ ఏంజెల్స్, మా వ్యూవర్స్ యొక్క సోల్‌మేట్స్, మా వ్యూవర్స్‌కి ఇంకా ఏం చెప్పాలి? ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? This is not the way I wanted to end up things between us. Don't lose hope in me. I am thinking to come towards you. మన ఇద్దరి మధ్య ఎట్లా అయితే ఎండింగ్స్ జరిగినాయో, ఎలా అయితే బ్రేకప్ జరిగిందో, ఇది కరెక్ట్ వే కాదు. కరెక్ట్ ఎండింగ్స్ కాదు. ప్లీజ్ నన్ను వదిలేసి నీ లైఫ్‌లో నువ్వు ముందుకెళ్ళొద్దు. నేను నీ వైపుకి వస్తున్నాను. నీ దగ్గరకు వస్తున్నాను, రాబోతున్నాను. మన ఇద్దరి మధ్య ఏదైతే సిట్యుయేషన్స్ జరిగినాయో అవన్నిటిని సార్ట్ ఔట్ చేయడానికి నేను రాబోతున్నాను అని చెప్తున్నారు. చాలా డిఫరెంట్‌గా వచ్చినాయి ఈరోజు ఎనర్జీస్. పోన్లే, మంచిగానే ఆలోచిస్తున్నారు కదా! తన తప్పు తెలుసుకున్నారు. అది అంతకంటే ఏం కావాలి? I feel ashamed, embarrassed for how I treated you. You did not deserve that treatment. ఇందాకటి నుంచి కూడా అదే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. ఫస్ట్ నుంచి కూడా అదే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఒక షేమ్ లాగా, షేమ్ ఫీల్ అవుతున్నారు. తలెత్తుకోలేకపోతున్నారు మీ దగ్గర. మిమ్మల్ని ఆ పర్సన్ ట్రీట్ చేసిన విధానానికి ఆ పర్సన్ మీ దగ్గర మీ కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడలేకపోతున్నారు. మీ ముందు తలెత్తుకొని నిలబడలేకపోతున్నారు. అషేమ్‌గా, షేమ్‌గా ఫీల్ అవుతున్నారంట. నువ్వు నేను నీతో బిహేవ్ చేసిన ట్రీట్మెంట్‌కి డిజర్వ్ కాదు. నేను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నా, షేమ్‌గా ఫీల్ అవుతున్నా, సిగ్గుపడుతున్నా అని చెప్తున్నారు. నేను ఈ విషయంలో ట్రీట్ చేసిన బిహేవియర్‌కి నీ ముందు నేను తలెత్తుకోలేకపోతున్నా, సిగ్గుగా ఫీల్ అవుతున్నా అని చెప్పి ఫీల్ అవుతున్నారు. ఎవరికి ఎనర్జీస్ వస్తున్నాయో ఇవి తెలీదు. But good. I'm ready to surrender to the divine. I want this connection but don't know how to fix it. నేను రెడీగా ఉన్నా. మొత్తం సరెండర్ చేసేసి divine కి సరెండర్ చేసేసి నీతో కనెక్షన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నేను రెడీగా ఉన్నా. నాకు ఈ కనెక్షన్ కావాలి, నాకు ఈ రిలేషన్షిప్ కావాలి. బట్ ఎలా ఫిక్స్ చేయాలి, ఎలా నీతో కలిసి నేను ముందుకు ఈ జర్నీ చేయాలి, అది నాకు అర్థం కావట్లా. ఎందుకంటే మీ ముందుకి వచ్చి తలెత్తుకొని మిమ్మల్ని ఫేస్ చేయలేకపోతున్నారు, సిగ్గుపడుతున్నారు, మీకు క్షమాపణలు అడగాలనుకుంటున్నారు. మిమ్మల్ని ట్రీట్ చేసి చాలా రూడ్గా, చాలా హెరాస్ చేసి, చాలా అనరాని మాటలని మిమ్మల్ని దూషించి చాలా రూడ్గా మీతో బిహేవ్ చేశారంట. దానికి కూడా తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇంకొక ఛాన్స్ ఇమ్మని అడుగుతున్నారు మీ లైఫ్లోకి రావడానికి. అండ్ మీరు తనని వదలొద్దు, గివప్ చేయొద్దు, నేను ఈ రిలేషన్ను ముందుకు తీసుకెళ్తాను. నేను ఏదైతే ఈ రిలేషన్లో మొత్తం మెస్ చేసేసానో, కలగాపులగం చేసేసానో, అంతా చిత్తడి చిత్తడి అంటే ఏ ఒక అలైన్మెంట్ లేకుండా, ఒక దారి తెన్ను లేకుండా చేసేసాను మన రిలేషన్ని. సో నేను అదంతా ఆ పాస్ట్ ఇష్యూస్ అంతా ఒక అలైన్మెంట్లో, ఒక సరైన మార్గంలో పెట్టి నేను నీ లైఫ్లోకి రావాలనుకుంటున్నాను. దయచేసి నువ్వు నన్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోవద్దు, నీ లైఫ్లో నువ్వు ముందుకు వెళ్ళొద్దు, వెయిట్ చెయ్యి, నాకు ఒక ఛాన్స్ ఇవ్వు, నేనంతా సార్ట్అవుట్ చేస్తాను. నేను మొత్తం divine కి ఏదైతే అది అయింది, నాకు ఎట్లా ఫిక్స్ చేయాలో కూడా మన ఇద్దరి మధ్య సిచ్యువేషన్ నాకు తెలియట్లా. కానీ నేను మొత్తం divine కి, యూనివర్స్కి సరెండర్ చేసేసాను, ఏదైతే అది అయింది. కానీ నాకు ఎట్టి పరిస్థితుల్లో నాకు ఈ రిలేషన్షిప్ కావాల్సిందే, నేనైతే నిన్ను వదలను. ఫస్ట్ కార్డే చెప్పేశారు. I hate myself now because you showed me who I am. నన్ను నేను చాలా అసహించుకుంటున్నాను. ఎందుకు అనంటే నేనేంటి అనేది నువ్వు నాకు చూపించావు. నేను చాలా నన్ను నేనే అసహించుకుంటున్నా. ఇంకొక మనిషికి ఇంతకంటే ఏం కావాలండి? ఇంతకంటే దిక్కుమాలిన పరిస్థితి ఏం కావాలి? మనల్ని మనం అసహించుకునే పరిస్థితి ఎప్పటికీ రాకూడదు, ఎప్పటికీ రాకూడదు. ఎదుటి వాళ్ళని చూసి సిగ్గుపడే పరిస్థితి, మనం చేసిన తప్పులకి, మనం చేసిన బిహేవియర్కి సిగ్గుపడే పరిస్థితి అసలు తెచ్చుకోకూడదు మనం. మీ పర్సన్ అదే సిచ్యువేషన్లో ఉన్నారు. తన I hate my self అంటున్నారు. నన్ను నేనే అసహించుకుంటున్నాను. నువ్వు నాకు నన్ను అద్దంలో చూపించావు, ఇదిరా నువ్వు, ఇదే నువ్వు, నువ్వు ఇది అని తన బిహేవియర్ని మీరు తనకి ఎత్తి చూపించారు, అద్దంలో చూపించారు. సో తనకు తను సిగ్గుపడుతున్నారంట, తనను తను అసహించుకుంటున్నారంట అట్ ప్రెసెంట్. ఎవరి ఎనర్జీస్ అండి బాబు? Please don't leave me. ఇదే ఇదే చెప్తున్నారు, ఇదే ఇదే చెప్తున్నారు. My life is scattered and it won't be the same at all. దయచేసి నన్ను వదిలిపెట్టొద్దు, నువ్వు ముందుకు వెళ్ళొద్దు, నా లైఫ్ అంతా స్కాటర్డ్ అయిపోయింది. ఇంతకు ముందు చూసినట్టుగా నా లైఫ్ లేదు ఇప్పుడు, ఇంతకు ముందు ఉన్నట్టుగా నేను లేను ఇప్పుడు. నేనంతా పశ్చాత్తాప ధోరణిలో గిల్టీగా, షేమ్‌గా నన్ను నేను నీ విషయంలో చేసిన బిహేవియర్‌కి నన్ను నేను అసహించుకుంటూ నేను నీ లైఫ్‌లోకి తిరిగి రావాలనుకుంటున్నాను. కానీ రాలేకపోతున్నాను. Bottom energy. When you look at me, my knees shakes and I feel weak because only you can see my other sides, not everybody else. ఈ పర్సన్ మీ ముందుకి రావాలి అంటే, మీ కళ్ళల్లోకి చూడాలి అనంటే భయపడుతున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే తన కాళ్ళు వణుకుతున్నాయంట మీ ముందుకొచ్చి నిలబడ్డానికి. ఎందుకంటే నేను నీ ముందు వీక్ అయిపోతుంటాను. ఎందుకు? నువ్వు మాత్రమే నా అదర్ సైడ్‌ని చూసిన వ్యక్తివి నువ్వు మాత్రమే. ఇంకెవ్వరికీ తెలీదు. నేనేంటి అనేది ఇంకెవరికి తెలీదు. కానీ నా ఇంకొక రూపం చూసిన వ్యక్తివి నువ్వు మాత్రమే. సో, నాకు నిన్ను ఫేస్ చేయాలంటే భయమేస్తుంది. నేను చాలా వీక్‌గా, బలహీన అయిపోతున్నాను. ఎవరో చాలా ఘోరమైన తప్పు చేశారనేది కనపడుతుంది మీ విషయంలో. వాళ్ళకి ఈ ఎనర్జీస్ అందుతున్నాయి. పాస్ట్‌లో మీ పర్సన్ మీ విషయంలో చాలా హారిబుల్‌గా బిహేవ్ చేశారంట. చాలా రూడ్‌గా బిహేవ్ చేశారంట. చాలా హెరాస్ చేశారంట. చాలా అనకూడని మాటలు అన్నారంట. మిమ్మల్ని దూరం చేసుకొని, మీకు ఇవ్వకూడని, మీరు డిజర్వ్ కాని పెయిన్‌ని మీకు ఇచ్చారంట. ఆ బాధని మిగిల్చారంట. సో, ఈ పర్సన్ ఇప్పుడు తనకు తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తనను తను తిట్టుకుంటున్నారు. తను తను సిగ్గుపడుతున్నారు. షేమ్‌గా ఫీల్ అవుతున్నారు. తనను తనని అసహించుకుంటున్నారు. మీకు ఇప్పుడొచ్చి తను క్షమాపణలు అడగాలనుకుంటున్నారు. అండ్ మీరు తనని వదిలి వెళ్ళొద్దు. దయచేసి వెళ్ళొద్దు. నేను వస్తున్నాను. నీ వైపుగానే వస్తున్నాను. ఇక్కడంతా పాస్ట్ నేను ఏదైతే ఇష్యూస్ క్రియేట్ చేసుకున్నానో నా చేజేతులారా ఆ ఇష్యూస్‌నన్నిటిని క్లియర్ చేసుకుంటూ ఇంకా future నీతోనే గడపడానికి నీ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి రాబోతున్నాను. నా కోసం వెయిట్ చెయ్యి. నువ్వు గివ్ అప్ చెయ్యొద్దు. అంటే నీ లైఫ్ నువ్వు చూసుకొని ముందుకెళ్ళిపోవద్దు. నన్ను వదలొద్దు. ప్లీజ్ రిక్వెస్ట్ అని చెప్పి అడుగుతున్నారు. కానీ మీ ముందుకొచ్చి తన అదర్ సైడ్ ఏంటి, ఇంకొక ప్రతి మనిషిలోనూ 2 సైడ్స్ ఉంటాయి. ఆ సెకండ్ ఫేస్ ఏంటి అనేది మీరు చూసారంట. ఇది నువ్వు పైకి కనిపించే వ్యక్తివి కాదు. సొసైటీలో అందరికీ కనిపించే వ్యక్తివి నువ్వు కాదు. నీ అదర్ సైడ్ నాకు మాత్రమే తెలుసు. ఇది నువ్వు అని మీరు భూతద్దంలో పెట్టి చూపించారు తన డిఫెక్ట్స్, తన లోపాలని. అది తన ఈగో ఇష్యూస్ కావచ్చు, తన చీకటి కోణాలే కావచ్చు, ఏదైనా కానీ తన సెకండ్ సైడ్ ఇంకొక రూపాన్ని మీరు తనకే ఆ భూతద్దంలో చూపెట్టారు. అందుకు తను మీకు భయపడుతున్నారు. రైట్? సరే. ఇప్పుడు తను మీకు ఏం ఇంకా మెసేజెస్ పంపించారో చూద్దాము.
ఎవరి ఎనర్జీసో మంచి పశ్చాత్తాపంతో ఉన్నారు. Very good. తన తప్పు తను తెలుసుకున్నారు. ఒకవేళ ఈ పర్సన్ మీ లైఫ్‌లోకి వస్తే క్షమించేసేయండి. నేనైతే ఇదే చెప్తాను. ఎందుకంటే తప్పు తెలుసుకోవడం చాలా గొప్ప. తప్పు చేయడం గొప్ప కాదు. తప్పు తెలుసుకోవడం గొప్ప. దాన్ని రెక్టిఫై చేసుకోవడం ఇంకా గొప్ప. తన్ని ఒప్పుకోవడం ఇంకా గొప్ప. వాళ్ళు వాళ్ళు సఫర్ అయిపోయి నేను తప్పు చేశాను, తప్పు చేశాను అని గిల్టీగా ఫీల్ అయిపోయి ఉన్న చోటనే కూర్చొని ఉండడం కంటే, అదేదో తప్పు చేసినప్పుడు మీరెంత బాధపడి ఉంటారో అది మీకొచ్చి సారీ చెప్పేసి తన తప్పును తను ఒప్పేసుకుంటే తను భారం తీరిపోతది. మీ లైఫ్ ముందుకు వెళ్తుంది. మీరు పెద్ద మనసు చేసుకొని వాళ్ళు చేసిన తప్పుల్ని క్షమించేస్తే బావుంటదని అనిపిస్తుంది ఇక్కడ. నాకు తెలుసు నువ్వు నా కోసం ఎదురు చూస్తున్నావని. ఇక మన ఇద్దరం కలిసే రోజు ఎంతో దూరంలో లేదు. నేను వచ్చేస్తున్నా. ఇక్కడ కూడా అదే చెప్పారు కదా! మెసేజెస్‌లో కూడా, లవ్ మెసేజెస్‌లో కూడా అదే చెప్తున్నారు. చాలా ఆలోచిస్తాను. కానీ యాక్షన్ తీసుకోవడానికి నాకు ధైర్యం సరిపోవట్లేదు. ఇక్కడ కూడా అదే చెప్పారు కదా! నేను ఎట్లా మన ఇద్దరి మధ్య ఉన్న పరిస్థితిని ఫిక్స్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. అంటే మన ఇద్దరి మధ్య ఇప్పుడు నేను నీ లైఫ్‌లోకి వచ్చి నిన్నెట్లా ఒప్పించాలి? నిన్నెట్లా కన్విన్స్ చేయాలి? నిన్నెట్లా నేను సెకండ్ ఛాన్స్ అడగాలి? నిన్నెట్లా సారీ అడగాలి? నిన్ను ఏ ముఖం పెట్టుకొని నేను నిన్ను ఫేస్ చేయాలి? నేనే సిగ్గుగా ఫీల్ అవుతున్నాను నేను చేసిన బిహేవియర్‌కి. నాకు నేనే అసహ్యంగా ఉన్నాను ఇప్పుడు. అలాంటిది నేను నీ లైఫ్‌లోకి వచ్చి నేను ఎట్లా అడగాలి? తనకు అర్థం కావట్లా. ధైర్యం సరిపోవట్లా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందాక కార్డ్స్‌లో వచ్చింది అదే. ఇప్పుడు తను క్లియర్‌గా తనే ఒప్పుకుంటున్నారు కదా! నేను చెప్పాను కదా! ముందే చెప్పాను కదా! ఇప్పుడు తనే డైరెక్ట్‌గా చెప్తున్నారు. పాత రోజులు గుర్తొస్తున్నాయి. ఆ రోజులు మళ్ళీ రావు కదా! ముందు మనం ఎలా ఉన్నామో అలా చెప్పానా? పాస్ట్ మెమోరీస్‌ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ముందు ఎలా ఉన్నారు అంటే, ఒక మనిషి మనసు ఇరిగిపోక ముందు వాళ్ళెలా ఉంటారు? వన్స్ అది జెన్యూన్ లవ్, ప్యూర్ లవ్ అనమాట అది. కల్మషం లేని ప్రేమ. స్వచ్ఛమైనది. కానీ ఒక్కసారి మనసు విరిగిపోయిందంటే, విరిచేశారు అనంటే, ఒకవేళ వాళ్ళ మీద ప్రేమని మనం వదులుకోలేకపోయినా మునుపటి ప్రేమ మాత్రం చూపెట్టలేం. ఇది పక్కా. తనకు తెలుసు. మీ విషయంలో మీ ప్రేమని మిమ్మల్ని ఎంత హర్ట్ చేశారో, ఎంత మనసు విరిచేశారో, ముందులాగా పాత రోజులు గుర్తొస్తున్నాయి నాకు. ముందులాగా అవి మళ్ళీ రావు కదా! అంటే అదే కల్మషం లేని ప్రేమ ఇప్పుడు నువ్వు నాకు చూపెట్టలేవు కదా! నేను నిన్ను అడగలేను కదా! అలా ఉండాలని.
సో అవన్నీ గుర్తొస్తూ బాధపడుతున్నారు అనేది కనపడుతుంది. నీకు బాగా తెలుసు నా మనసులో నీకున్న స్థానం ఇంకెవరికీ ఇవ్వలేనని, నువ్వు నా హృదయ రాణివి, నువ్వు నా హృదయ రాజువి అని ఇందాక కూడా చెప్పాను కదా. నేను నా మనసులో ఉన్న ప్లేస్ని నీకు ఎవరికి నేను ఆ ప్లేస్ ఇవ్వలేను. ఇర్రీప్లేసబుల్ మీరు. ఇందాక కూడా చెప్పాను, చూసుకోండి. సేమ్ అదే ఎనర్జీస్ కన్ఫెస్ చేస్తున్నారు ఈ పర్సన్. మన మధ్య అంతా ఎండ్ అయిపోయింది అనిపిస్తుంది, చాలా ఏడుపు వస్తుంది, ఏం చేయను? తను అలా ఫీల్ అవుతున్నారు, ఎండ్ అయిపోయింది, ఇంకేం లేదు. తను గిల్టీగా ఫీల్ అవుతున్నారు తను చేసిన దానికి. కానీ తను ఎలా మీ లైఫ్లోకి రావాలి, తను మిమ్మల్ని అయితే వదులుకోవడానికి ఇష్టపడట్లేదండి. మన ఇద్దరి మధ్య పూర్వజన్మ స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది, అందుకే మనం దూరం అయినా కూడా చాలా దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఇంకింతకంటే ఏం కావాలి చెప్పండి? మనం చెప్తుందే soulmate, మీ soulmate గురించి. సో soulmate కనెక్షన్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. సోల్మేట్స్ ఎంత దూరంగా ఉన్నా దూరమైనా కూడా ఒకరినొకరు మర్చిపోలేరు. వీలైతే నువ్వు నా అసహాయతను అర్థం చేసుకోగలవు, ప్లీజ్. ఏంటి తన అసహాయత? తన చేజేతులారా చేసుకున్నది మీ ముందు ఫేస్ చేయలేకపోతుంది, గిల్టీగా ఫీల్ అవుతుంది, షేమ్గా ఫీల్ అవుతుంది. ఇవంతా తన అసహాయత, థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్. మనిద్దరి రిలేషన్లో చాలా అడ్డంకులు ఉన్నాయి. ఎంత చెప్పాను కదా మీకు, చాలా అడ్డంకులు ఉన్నాయని చెప్తున్నారు. అవన్నీ ఒక్కొక్కటి ఒకటి పాస్ట్ ఇష్యూస్ అన్నిటినీ సాల్వ్ చేసుకొని ఒక అలైన్మెంట్లో పెట్టేసి ఇంకా మీ లైఫ్లోకి ఆ పర్సను రావాలి అని అనుకుంటున్నారు. తన కోసం వెయిట్ చేయమని చెప్తున్నారు. నా ఆరోగ్య పరిస్థితి హీనంగా మారిపోయింది, నువ్వు లేక కర్మ అనుభవిస్తున్నాను. అనుభవించని పర్లేదు, అనుభవించబట్టే కదా మీ వాల్యూ తెలుసుకోగలుగుతున్నారు. తనని పశ్చాత్తాపడుతున్నారు. తెలవాలి, తెలవాలి. మనకు మంచిదేలాగా ఈ లెసన్స్ మంచియే, ఈ కర్మ అనుభవించడం మంచిదే, మంచి కోసమే. నిన్ను అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, కానీ బయటకు చూపెట్టలేను, అంతే. క్లియర్ చేసేసారు, ఫైనల్ మెసేజ్ క్లియర్ చేసేసారు. అందరికంటే తను మిమ్మల్నే ఎక్కువగా ప్రేమిస్తున్నారంట, కానీ అది బయటకు నేను చూపెట్టలేను, అంతే తేడా. క్లారిటీ ఇచ్చేసారండి. ఎవరి ఎనర్జీసో క్లెయిమ్ చేసుకోండి. చాలా పాజిటివ్ ఎనర్జీస్ వచ్చినాయి, చాలా చాలా చాలా. ఇదే కదా ఎవరైనా కోరుకునేది, తన తప్పు తను తెలుసుకొని రావాలి అని కదా. సరే, తను వెయిట్ చేయమంటున్నారు కదా, వెయిట్ చేయండి.
తను తన లైఫ్లో అంతా కలగాపులగం చేసేసుకున్నారు. ఆ పాస్ట్ ఇష్యూస్ అన్నిటినీ, ఆ లేనిపోని గొళ్ళెలన్నింటినీ తగిలించుకున్నారు కదా. ఆ గొళ్ళెలన్నింటినీ విడిపించుకోవడానికి టైం పడుతుంది కదా. ఆ టైం ఇవ్వండి. వాళ్ళ కోసం వెయిట్ చేయగలిగితే చెయ్యండి. ఓకేనా? మీ పర్సన్ కూడా అదే అడుగుతున్నారు. తను తప్పు ఫీల్ అవుతున్నారు కదా. మీతో వచ్చినప్పుడు కూడా, మీ లైఫ్లోకి వచ్చినప్పుడు కూడా తను ఇవన్నీ కన్ఫెస్ చేస్తారు. వెయిట్ చేయండి, సరేనా? Right, this is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.